Deepavali అంటే ప్రతి ఇంట్లోనూ వెలుగులు నింపే పండుగ. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే పండుగ. ఇంట్లోకి నూతన వెలుగులు తీసుకొచ్చే మహత్తర పండుగ. అందరికీ ఆరోగ్యం, సంతోషాన్ని ఇవ్వాలని కోరుకుంటూ సెలబ్రేట్ చేసుకునే పర్వదినం. సినీ తారలు సైతం దీపావళిని ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. నిన్న దీపావళిని పురస్కరించుకుని టాలీవుడ్ సెలబ్రిటీలు కూడా తమ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జరుపుకున్నారు. గాయనిగా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమైన సునీత ఉపద్రష్ట గారు కూడా ఈ దీపావళిని చాలా అందంగా జరుపుకున్నారు. కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్తో కలిసి సునీత గారు దివాళీని చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్న ఫొటోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ ఫొటోస్లో సునీత గారు చాలా అందంగా కనిపిస్తున్నారు. మనమిప్పుడు ఈ వీడియోలో దానికి సంబంధించిన ఫొటోస్ని చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.